సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఏపీ ఎలక్షన్స్లో తాజాగా జరిగినటువంటి ఒక పరిణామం, Janasena కీలక నేత పోతిన మహేష్ పార్టీ వీడి తాజాగా వైసీపీ పార్టీలో చేరారు. సీఎం జగన్ సమక్షంలోనే ఆయన పార్టీలో చేరడం జరిగింది. సో దీంతో విజయవాడ వెస్ట్లో ఈయన ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందా? ఈయన చేరికకు ముందు కూడా చాలా కామెంట్ చేయడం జరిగింది Pawan Kalyan మీద, Janasena పార్టీకి సంబంధించి కూడా. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఆయన Pawan Kalyan ని కార్నర్ చేస్తూ, Janasena ని కార్నర్ చేస్తూ చాలా మాటలు కూడా మాట్లాడడం జరిగింది. అంటే వైసీపీలోకి వెళ్తున్నాడు కాబట్టే ఈ రకమైనటువంటి కార్నర్ చేశారా, లేకుంటే నిజంగానే ఆయనకు Janasena పైన Pawan Kalyan పైన అదే రకమైనటువంటి ఇంటెన్షన్ ఉందా? అసలు ఏం జరుగుతుంది వైసీపీలోకి ఆయన వెళ్ళిన తర్వాత తాజా రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఎట్టకేలకు అనుకున్నది జరిగింది, వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నాడు పోతిన మహేష్. సో ఇది విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో ఏమైనా వాళ్ళకి అడ్వాంటేజ్ అయ్యేటువంటి అవకాశం ఉందా, ఏమైనా ప్రభావం చూపిస్తుందా?
అంటే ప్రభావం అనే మాట చెప్పలేం కానీ ఒక అడ్వాంటేజ్ మాత్రం 100% అవుతుంది. ఎందుకంటే విజయవాడ వెస్ట్ వైసీపీకి ఇప్పుడు అసలు లీడర్షిప్ లేదు, జీరో లీడర్షిప్లో ఉంది వైసీపీ. ఇది మనం అంటే వైసీపీ అభిమానులు కొంత మనోభావాలు గాయపడవచ్చు, కానీ జీరో లీడర్షిప్ కావడానికి కారణం కూడా వైసీపీ అధినేతే. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ అనేటువంటి ఒక బలమైన నాయకుడిని ట్రాన్స్పోర్ట్ చేశారు సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి. సో అక్కడ ఇంకొక బలమైన నాయకుడు ఎవరైనా ఉండి ఉండాలి కదా, ఎవరూ లేరు. ఆసిఫ్ షేక్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇన్ఛార్జిగా అనౌన్స్ చేశారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా లిస్ట్లో ఫస్ట్ లిస్ట్, అంటే ఒకే లిస్ట్ కాబట్టి లిస్ట్లో ఇచ్చేశారు. మైనారిటీ ఓట్స్ మాత్రమే అక్కడ ఫోకస్లో పెట్టుకున్నటువంటి లెక్క ఉంది, కానీ అతనికి ప్రజలతో ఉన్నటువంటి కనెక్టివిటీ అనేటువంటి పాయింట్ని మిస్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు సీట్ల సర్దుబాటు విషయంలో, అంటే సర్దుబాటు మీన్స్ సీట్ల అలాట్మెంట్ విషయంలో ఆయన తీసుకున్నటువంటి జాగ్రత్త ఏంటంటే, ఒక టేబుల్ వేసుకొని SC, ST, minority, BC, OC ఈ ఈక్వేషన్స్ని ఎక్కడెక్కడ సెట్ చేయొచ్చు, ఎక్కడెక్కడ జనాభా ఎక్కువ ఉంది, ఎక్కడ ఇస్తే మనకు అవకాశాలు కలిసి వస్తాయి, వాటి అనుగుణంగానే నిర్ణయాలు జరిగినాయి. అలాంటి సీట్లోనే విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీ ఒకటి.
ఇక్కడ చిన్న ఇంటరప్ట్ అండి సార్, 2018 ఎన్నికలప్పుడు కూడా తెలంగాణలో చూస్తే ఎమ్మెల్యే అభ్యర్థుల కంటే ఎక్కువ కూడా సీఎం నేను చేసిన పనే గెలిపిస్తుంది అనేటువంటి ఒక దాంతో ఇక్కడ ముఖ్యమంత్రి వెళ్ళడం జరిగింది, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇప్పుడు కూడా సీఎం జగన్ కొన్ని నియోజకవర్గాలు అదే పరిస్థితితో వెళ్తున్నారా? అంటే బలం లేకపోయినా నేనున్నా, నేను చేసిన పని ఉంది, గెలిపించేస్తుంది అనేటువంటి ఆలోచనతో వెళ్తున్నారా?
అదే ఆలోచన దాదాపు ఏంటంటే వైసీపీ, జగన్మోహన్ రెడ్డి ఈ రెండే అక్కడ ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్. క్యాండిడేట్ కానీ, వాళ్ళ పనితీరు కానీ, లేదా లాస్ట్ ఎలక్షన్స్లో గెలిచినటువంటి వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఓవరాల్గా తన పనితీరు, ప్రభుత్వ పనితీరు, పార్టీ విశాల ప్రయోజనాలు, ఈ అంశం మీద ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం అలా అన్ని చోట్ల వర్కౌట్ కావు. అందుకనే ఇప్పుడు మామూలుగా చూస్తే కూడా కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీస్లో మార్పులు తప్పవు అనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి.
మార్చారు.
నామినేషన్స్కి బీఫామ్ ఇచ్చే వరకు పార్టీ చేతిలో అవకాశం ఉంటుంది, ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, అది కూటమి కావచ్చు, వైసీపీ కావచ్చు. ఇక్కడ వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించి పర్టికులర్గా జరిగింది ఏంటంటే ఆసిఫ్ షేక్ నియామకం వలన అతను అంతకు ముందర అంత బలమైనటువంటి నాయకుడిగా, ప్రజల్లో చొరవగా వెళ్ళినటువంటి నాయకుడిగా ముద్ర లేదు నియోజకవర్గంలో. గతంలో జలీల్ ఖాన్కి ఇచ్చారు వైసీపీ నుంచి, 2014లో ఆయన గెలిచాడు. అంత ముందర కాంగ్రెస్ నుంచి కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు. బహుశా 2004లో ఆయనకి సీట్ వచ్చినట్టు లేదు. సో తర్వాత ఆ ఈక్వేషన్స్ ఏవో మార్పులు జరిగారు. 2009లో వెల్లంపల్లి శ్రీనివాస్ అక్కడి నుంచి గెలిచాడు. సో ఇవన్నీ చూస్తే మనం ఒకసారి ఆలోచించి చూస్తే ఏమవుతుందంటే ఇప్పుడు ఆ కనెక్టివిటీ లేకపోవడం అనేది పార్టీకి శాపంగా మారుతుంది. అందుకనే పోతిన మహేష్ ఒక బలం అయ్యేటువంటి అవకాశం వైసీపీకి చాలా స్పష్టంగా ఉంది ఇప్పటివరకు. ఇంకొకటి ఏంటంటే ప్రత్యర్థిని బట్టి కూడా బలంలో మార్పులు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు ఊహించి ఉంటారు సుజనా చౌదరి లాంటి వ్యక్తి అక్కడ నామినేషన్ అంటే బీజేపీ అభ్యర్థి అక్కడ బరిలో దిగుతాడు అనేటువంటి విషయాన్ని ఎవరు ఊహించి ఉంటారు. ఇప్పుడు అనూహ్యమైనటువంటి పరిణామం జరిగింది. సాధారణంగా విజయవాడ సెంట్రల్, విజయవాడ ఈస్ట్ ఏంటంటే కొంచెం డబ్బు ప్రభావం పనిచేసేటువంటి నియోజకవర్గాలుగా మనం చూస్తాం. విజయవాడ వెస్ట్లో కొద్దిగా మాస్ ఏరియాస్, మాస్ కాలనీస్, అలానే వర్కర్స్ ఉన్నటువంటి ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి. అందుకని లెఫ్ట్ పార్టీస్కి ఇప్పుడు కూడా పట్టుంది అక్కడ. ఆ లెక్కలు పెట్టుకుని చూసినప్పుడు అక్కడ డబ్బు ప్రభావం తక్కువ ఉంటుందని అందరూ భావించారు. కానీ ఇప్పుడు సుజనా చౌదరి లాంటి వ్యక్తి వచ్చినాక ఆయన క్యాంపెయిన్ చూస్తే కూడా ఒక వారం రోజుల నుంచి చూస్తే మిగతా బీజేపీ అభ్యర్థులు మిగతా వాళ్ళు ఎవరు క్యాంపెయిన్ పెద్ద తిరుగుతున్నట్టు కనిపించట్లా. అక్కడక్కడ ఏదో ఇంటింటి ప్రచారం చేసుకోవచ్చు, లేదా వాళ్ళ ఇంటి పక్కన ప్రచారం చేసుకోవచ్చు. కానీ సుజనా చౌదరి అటు తెలుగుదేశం నాయకుల్ని, అలానే ఇటు కొంతమంది Janasena నాయకుల్ని, పోతిన మహేష్ బయటకు వచ్చారు కాబట్టి మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఇటు బీజేపీ నాయకుల్ని కలుపుకొని ఆయన ఇంటింటికి తిరుగుతున్నారు. ప్లస్ విజయవాడ ఎంపీ క్యాండిడేట్ని పక్కన పెట్టుకొని ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇదంతా కూడా అటు కేశినేని నానికి ఇరిటేట్ చేస్తుంది, మిగతా వాళ్ళని కూడా ఇరిటేట్ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇబ్బంది పెడుతుంది ఖచ్చితంగా. అందుకని అక్కడ క్యాండిడేట్ని మార్చే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఒకవేళ మార్చాల్సిన
అంటే పోతిన మహేష్ ఏమన్నా ఆప్షన్ ఏమన్నా కనిపించవచ్చా సార్ విజయవాడ వెస్ట్లో?
పోతిన మహేష్ ఆప్షన్ కూడా కావచ్చు. ఎందుకంటే ఒకవేళ ఆ కమిట్మెంట్తోనే తీసుకున్నారేమో, ఎందుకంటే అంతకంటే పెద్ద ఆఫర్ ఉంటేనే కదా వెళ్తారని మనం నిన్న కూడా అనుకున్నాం.
అవును, ఎందుకంటే ఇప్పుడు Janasena నుంచి మిగతా నాయకులందరూ కూడా వేరే పార్టీలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, పిఠాపురంలో కూడా జాయిన్ అయిన ఉన్నారు. ఎవరు చేయలేనటువంటి ఆరోపణలు, ఎవరు చేయలేనటువంటి వ్యాఖ్యలు పోతిన మహేష్ చేశారు. మరి అంత పర్సనల్గా తీసుకున్నారంటే మరి ఏదో ఒక హామీ వచ్చిందేమో.
అంటే పోతిన మహేష్ వ్యవహార శైలి, దూకుడు రాజకీయం, దూకుడు స్వభావం ఉన్నటువంటి వ్యక్తి, వైసీపీ క్యాంపెయిన్కి కరెక్ట్గా సరిపోయేటువంటి వ్యక్తి. ఇప్పుడు అతను ఇంత ఎలివేట్ కావడానికి కూడా కారణం ఏంటంటే వెస్ట్ కాన్స్టిట్యున్సీలో వెల్లంపల్లి శ్రీనివాస్ అక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తరుణంలో అతన్ని విపరీతంగా అపోజ్ చేసినటువంటి వ్యక్తి పోతిన మహేష్. ప్లస్ అందులోనే అతనికి మైలేజ్ వచ్చింది, అందులోనే Janasena పార్టీ అక్కడ బలపడింది. ఆ సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ప్రజలు ఇప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటారు? నిన్నటి వరకు వైసీపీలో ఉన్నటువంటి నాయకుల్ని తిట్టి, వైసీపీ ప్రభుత్వాన్ని తిట్టి, ఈ రోజు నువ్వు ఆ కండువా కప్పుకొని వెళ్ళి నాకు ఓటేయండి అని అడిగితే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు? అది కూడా ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ అవుతుంది. అలానే ఆసిఫ్ షేక్ అనేటువంటి ఒక మైనారిటీ నాయకుడికి ఆ నియోజకవర్గంలో 40-50 వేల ఓట్లు మైనారిటీలకు ఉన్నాయి. బీజేపీ క్యాండిడేట్ పోటీ చేస్తున్నటువంటి తరుణంలో లాస్ట్ ఎలక్షన్స్ కూడా వన్ సైడ్గా కన్సాలిడేట్ అయ్యి ఆ ఓట్లన్నీ కూడా లెఫ్ట్ పార్టీ వైసీపీకి పడ్డాయి అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ అభ్యర్థిని మారిస్తే అక్కడ వచ్చేటువంటి సమస్యలు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తారు. అందుకనే అభ్యర్థిని ఉంచి బలోపేతం చేయడం పోతిన మహేష్ ద్వారా ఒక ఆప్షను, పోతిన మహేష్నే నేరుగా బరిలో నిలిపి గెలిచే విధంగా రాజకీయాన్ని ఆయనకు సహకరించే విధంగా మిగతా వాళ్ళందరినీ మలచడం రెండో ఆప్షన్. ఈ రెండింటిలో జగన్మోహన్ రెడ్డి ఏం తీసుకుంటారనేది ముఖ్యం. కానీ పోతిన మహేష్ మాత్రం ఇక నుంచి కూడా కొంత దూకుడుగా ముందుకు వెళ్ళడానికి ఇప్పుడు లైసెన్స్ వచ్చేసింది, లైసెన్స్ టు కిల్ అన్నట్టుగా జేమ్స్ బాండ్ 007కి వచ్చినట్టుగా పోతిన మహేష్కి ఇప్పుడు లైసెన్స్ వచ్చింది. Pawan Kalyan మీద ఎట్లాంటి విమర్శలైనా కానీ, ఇప్పుడు Pawan Kalyan ప్రెస్ మీట్ అవగానే ఒక స్టేట్మెంట్ ఇవ్వగానే ఇమీడియట్గా కొంతమంది రంగంలో దిగిపోతూ ఉంటారు కదా, అంబటి రాంబాబు, పేరు నాని, కొడాలి నాని, ఇట్లా వీళ్ళందరూ దిగిపోతారు కదా. సో ఆ కేటగిరీలోకి పోతిన మహేష్ కూడా వెళ్తారు. ఎక్స్ బాస్ని ఎంత బాగా తిడితే అంత ఎక్కువ మార్కులు పడతాయి మనకు అనేటువంటి ఇంటెన్షన్లో వీళ్ళందరూ ఉండేటువంటి
మెయిన్గా Pawan Kalyan కార్నర్ చేస్తే మీడియాలో కానీ ఎక్కడైనా కానీ బాగా ప్రచారం అవుతారనేటువంటి అదొకటి ఉంది.
అటెన్షన్ వస్తుంది. పైగా ఈయన పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడే కొన్ని విషయాలు చెప్పాడు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను సంచలనాలు బయట పెడతాను అది ఇది అని. ఏమున్నాయి Pawan Kalyan మీద ఇప్పటివరకు చేసినటువంటి ఆరోపణల్లో 99% వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలే ఉన్నాయి. ఆయనకేమన్నా ఆయన ఆస్తులు కూడబెట్టాడు అనేటువంటి ఒక మాట ఈయన ఉపయోగించాడు. సో
అదే పొత్తు కూడా డబ్బుల కోసమే అని చెప్పేసి అన్నాడు.
ఆస్తులకు సంబంధించి ఆధారాలు ఉన్నాయా, లేదా ఆయన ఏమైనా నోట్ల కట్టలు తీసుకుంటే ఈయన దగ్గర ఏమన్నా సీక్రెట్ విజువల్స్ ఉన్నాయా, ఇవన్నీ ఏంటి అనేది కూడా ప్రజల్లో ఒక ఆతృత ఉంటుంది కదా. అవన్నీ ఇప్పుడు బయట పెట్టాల్సిన అవసరం కూడా ఉంటుంది. ప్లస్ ఆ పార్టీ ఆ ప్లాట్ఫామ్ కూడా చేస్తుంది. ఆ అవకాశం ఉంటే కనుక పోతిన మహేష్ ఆ విధంగా ఆసిఫ్ షేక్ గెలవడానికి అక్కడ బలపడతాడు, ఉపయోగపడతాడా, లేదా నేరుగా ఆయన, నేను అనుకోవడం అయితే జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ని మారుస్తారని నేను అనుకోవట్లా. ఎందుకంటే అది ఒక నెగిటివ్ ఇండికేషన్ అవుతుంది మైనారిటీ వర్గాల్లో కూడా. ఇప్పుడు ఆల్రెడీ ఈయన అనౌన్స్ చేసి కూడా, అంటే ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేసి కూడా 3 నెలల పైన అయిపోయింది. జనవరి ఫస్ట్ వీక్లోనే అనౌన్స్ చేశారు. ఆల్రెడీ క్యాన్వాసింగ్ మొదలుపెట్టి కూడా ఆ వ్యక్తి చాలా వరకు లోపలికి వెళ్తున్నటువంటి వాతావరణం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తారు అనేటువంటి దానికంటే కూడా అతన్ని బలోపేతం చేయడం మీద మాత్రం ఎక్కువ ఆయన మెంటాలిటీని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి
ఒకవేళ ఆసిఫ్ని మారుస్తే అక్కడ మైనార్టీ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా చీలేటువంటి అవకాశం ఉందా?
స్కోప్ ఉంటుంది. కాంగ్రెస్ ఎవరిని అభ్యర్థిగా నిలబెడుతుంది అనేది కూడా అక్కడ ముఖ్యమైనటువంటి అంశం అవుతుంది. అది చీలికకి కూడా అంటే కంపారిటివ్లీ అది ఒక 2 to 5% మధ్యలో ఉండొచ్చు, అంతేగాని పెద్ద అది మైనస్ అవుతుంది కదా ఆటోమేటిక్గా.
కానీ అది వైసీపీకి మైనస్ అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు ఒక బీజేపీ అభ్యర్థి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అక్కడ మత ప్రాతిపదికన ఓటింగ్ జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో అందుకని మార్చేటువంటి రిస్క్ చేస్తారా అనేది ఒక చిన్న సందేహం. ఒకవేళ కొన్ని సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ జరుగుతున్నాయి, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల నియోజకవర్గాల్లో క్యాండిడేట్లు క్యాన్వాసింగ్లో బలహీనంగా ఉన్నారు. అలానే ఓటర్ని ఆకట్టుకునే విధంగా ప్రభుత్వం చేసినటువంటి అంశాలను చెప్పడంలో కూడా బలహీనపడుతున్నారు. వాళ్ళకి పార్టీ ఇస్తున్నటువంటి సపోర్టును కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం లేదు అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. దానికి సంబంధించి ఒక గ్రౌండ్ రిపోర్ట్ కూడా నాకు తెలిసి కృష్ణా, గుంటూరు జిల్లాల్లోనే ఆల్రెడీ ఒక రిపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారు తెప్పించుకున్నారని తెలుస్తుంది. ఒకవేళ ఆ కేటగిరీలో కనుక ఈ నియోజకవర్గాలు ఏమైనా ఉంటే అప్పుడు మార్చొచ్చు. అలాంటిది ఏమీ లేకుండా వన్ సైడ్గా పోతిన మహేష్ వచ్చారు కాబట్టి ఈ నియోజకవర్గం మార్చి ఆయనకి ఇద్దాం అనుకునేంత అవివేకంగా అయితే నిర్ణయం తీసుకోరు. అలాంటి పరిస్థితి ఉంటే కనుక అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ని పెట్టి ఆయన స్ట్రెంథన్ చేయడమే ఆయనకి ఈజీ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఈయనను తీసుకుని అక్కడ స్ట్రెంథన్ చేయడం కంటే కూడా ఆయన తీసుకుని ఈజీ, అది ఈజీగా నడిచేటువంటి వ్యవహారం అవుతుంది. కాబట్టి వెస్ట్ కాన్స్టిట్యున్సీ మీద అయితే కొంతవరకు వైసీపీ బలం పెంచుకుంది. సుజనా చౌదరి అనేటువంటి ఒక అటాక్కి కౌంటర్ అటాక్ని రెడీ చేసినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది.
ఫైనల్గా కేశినేని నానికి కూడా కొంత రిలీఫ్ దక్కినట్టన్నా పోతినేని మహేష్ వైసీపీలో చేరడంతో, ఎందుకంటే సుజనా చౌదరి ఆయన అభ్యర్థిత్వం ప్రకటించినప్పటి నుంచి కూడా ఇద్దరికి నువ్వా నేనా అంటూ అన్నట్టుగా ఫైట్ జరుగుతుంది.
అవును అవును, అంటే వాళ్ళది పాత తగాదాలు కూడా ఉన్నాయి కాబట్టి ఒకే పార్టీలో ఉన్నప్పుడు కూడా ఒక అండర్స్టాండింగ్ లేనటువంటి పరిస్థితి. ఆయన అధినేతకు క్లోజ్గా ఉంటాడు, నేను ప్రజల నుంచి ఎన్నుకున్నటువంటి ఎంపీని అనేటువంటి అహంకారంతో ఈయన ఉంటాడు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఒక ఫ్రిక్షన్ నడిచినటువంటి పరిస్థితి. అక్కడ కోల్డ్ వార్ నడిచింది, ఇప్పుడు డైరెక్ట్ వార్ నడుస్తుంది. అందుకని ఆయన ఎప్పుడైతే బరిలో దిగాడో విజయవాడ పార్లమెంట్ స్థానంలో కొన్ని ఈక్వేషన్స్ మారుతాయి అనేటువంటి ఆందోళనలో కేశినేని నాని ఉన్నారు. ఇప్పుడు దాన్ని చెక్ పెట్టేటువంటి క్రమంలో యథావిధిగా మైనారిటీ ప్లస్ బీసీ ఫార్ములాను కనుక వైసీపీ అమలు చేసేటువంటి పరిస్థితి ఉంటే ఆ ఇరిటేషన్లో బిజీగా ఉంటారు సుజనా చౌదరి. ఇతర కాన్స్టిట్యున్సీస్ మీద ఫోకస్ పెట్టకుండా ఆయన పని ఆయన చేసుకునే దానిలో ఉంటారు. కాబట్టి కొంతవరకు సుజనా చౌదరి మ్యాటర్ని, ఆయన ఎలిమెంట్ని కంట్రోల్ చేయడానికి పోతిన మహేష్ కేశినేని నానికి కూడా ఉపయోగపడతారు. వీళ్ళు ఎంతవరకు బలంగా ప్రజల్లోకి వెళ్తారు, వీళ్ళు చెప్పేటువంటి ఇప్పుడు ఆయన వెనకాల కూడా ఒక 10 మంది 20 మంది లీడర్స్ అయితే జాయిన్ అయి ఉంటారు కదా. సో వాళ్ళందరూ ఏ విధంగా ఇక నుంచి వైసీపీ కోసం పనిచేస్తారనే దాని మీదే ఫలితం కూడా ఆధారపడి ఉంటుంది. ఆ అంచనాలకు తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల మార్ప, వ్యూహంలో మార్పు అనేటువంటి విషయానికి ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
రైట్. సో మొత్తానికి అది పోతిన మహేష్ వైసీపీలో చేరికతోటి విజయవాడ వెస్ట్లో అయితే వైసీపీకి కొంతమేరకు అడ్వాంటేజ్ నెలకొన్నట్టుగా కనపడుతుంది. కానీ అటువైపు కూటమి నుంచి సుజనా చౌదరి కూడా బలమైనటువంటి అభ్యర్థి ఉన్నటువంటి నేపథ్యంలో రాబోయే రోజులలో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా మారుతాయో చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.